Janasena party ఒక దెబ్బ కొడితే ఎలా ఉంటుందో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చూశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే పేరు కావచ్చు, వైఎస్ఆర్సిపి అనే పేరు కావచ్చు, అంటే రాజకీయంగా ఆయనకి ఆయన పార్టీకి ఎంత అనుభవం ఉందో, ఎంత చరిత్ర ఉందో అందరికీ తెలుసు. మొత్తం అంతా కూడా pawan kalyan గారు కొట్టిన ఒక్క దెబ్బకి మడత పెట్టి ఎక్కడో పెట్టుకుని వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకొచ్చారు. ఇది కేవలం pawan kalyan గారు అనే ఒక వ్యక్తి తాలూకా శక్తి. అంత ఈజీగా pawan kalyan గారు అనే వ్యక్తిని, ఆయన ఆలోచనని తక్కువ అంచనా వేస్తే ఏమవుతుందో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంతగా ఇంకెవ్వరికి తెలియదు. సో ఇక్కడతో బాగానే ఉంది, ఆయన తట్టాపుట్టా సర్దుకుని ఆ పార్టీ ప్రశ్నార్థకం అయిపోయింది, ఆయన పేరు కూడా, ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం అయిపోయింది. సో ఇక్కడ వరకు వదిలేద్దాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా pawan kalyan గారు టార్గెట్ చేసేది ఆ పార్టీ పేరు కూడా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎక్కడా వినిపించకుండా అనేకమైనటువంటి ప్లాన్స్ చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగా విశాఖపట్నం మేయర్, అక్కడ జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్స్ లో జనసేన పార్టీ వేసినటువంటి ఎత్తులు పై ఎత్తులకి ఒక్కొక్కళ్ళకి మామూలుగా పడాలి. ఈ టైంలోనే చాలా బలంగా జనసేన పార్టీ నుంచి అక్కడ మేయర్ పదవి దక్కించుకోవడం కోసం చాలా బలంగా ప్రయత్నించారు. ఈవెన్ కూటమికి సంబంధించినటువంటి నాయకులందరితో ఏకతాటిపై ఏక అభిప్రాయం తీసుకుని వైఎస్ఆర్సిపి పార్టీని అక్కడ అధికారం నుంచి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని తీసుకుని వీళ్ళ చేతుల్లోకి తెచ్చుకున్నారు. నిజంగా ఇప్పటి వరకు అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులు ఈవెన్ రాజకీయ ఎత్తుగడలు చూసుకుంటూ వచ్చాం. కర్ణాటకలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు. కానీ ఒక్క మున్సిపాలిటీని, అంటే విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్కే కాదు, అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ ఈవెన్ తెలుగు రాష్ట్రాల్లో, ఈవెన్ మనకు మన భారతదేశంలో కూడా. అలాంటి విశాఖపట్నానికి, అంత ప్రాముఖ్యత ఉన్నటువంటి విశాఖపట్నానికి మీరంటే చాలా బలంగా ఉండాలి కదా. సో అది కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత నూట అరవై నాలుగు సీట్లు గెలిచినటువంటి కూటమి ప్రభుత్వానికి కాకుండా తిప్పి తిప్పి ఓ మూలన కూర్చోవలసినటువంటి పదకొండు సీట్లు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎలా ఉంటుంది, ఇది టార్గెట్ చేసుకున్నారు. ఈవెన్ తిరుపతి కావచ్చు, మిగతా అనేకమైనటువంటి మున్సిపాలిటీలు ఎలా ఎలా వాళ్ళ కైవసం చేసుకున్నారో, ముఖ్యంగా విశాఖపట్నంలో చాలా బలమైనటువంటి వ్యూహాలతో కూటమి ఒక బలమైనటువంటి స్ట్రాటజీతో కలుపుగోలుగా అందరూ కలిసి కలిసి కొడితే కుంభస్థానం కొట్టాలనే విధంగా కొట్టారు. దాని భాగంగానే అటు విశాఖపట్నానికి సంబంధించినటువంటి మేయర్ పదవి అటు tdp కి ఇచ్చారు. డిప్యూటీ మేయర్ పదవి జనసేన తీసుకోవడం అనేది కూడా ఇక్కడ ఒక పెద్ద సంచలనం అనే చెప్పాలి. అక్కడ గతంలో కూడా ఎవరు ప్రభావం చూపించినటువంటి ప్రదేశాల్లో ముఖ్యంగా జనసేన పార్టీ అక్కడ మున్సిపల్ ఎలక్షన్స్లో చాలా బలంగా గెలిచినటువంటి సీట్లు కూడా ఉన్నాయి. అంటే జనసేన పార్టీ ఒక్కరున్నా ఇద్దరున్నా వాళ్ళ భాష, వాళ్ళ ఆవేశం అంతా ఇంత ఉండదు. ఎందుకంటే సమస్యల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన ఎవరికి అంత అనిపించదు. ఎందుకంటే వాళ్ళు చెప్పాలంటే గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రజల మనసులోంచి వచ్చినటువంటి నాయకులుగానే చూడాలి. అలాగే జీవి వసంతలక్ష్మి గారు కావచ్చు, అక్కడ మూర్తి యాదవ్ గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ టైంలో చాలా బలమైనటువంటి ఇంపాక్ట్ చూపించారు. ముఖ్యంగా ఈసారి ఈ మున్సిపల్కి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం పెట్టిన తర్వాత ఇక్కడ ఆ సీటు మేయర్, డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి సీట్లలో ఇక్కడ మనకి తెలుసు, అందరికీ తెలుసు, ఆయనకి జనసేన పార్టీ కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి అరవై నాలుగో వార్డు అయింది. ఆయన డిప్యూటీ మే మేయర్గా ఎన్నిక కావటం అంటే జనసేనకు సంబంధించినటువంటి నాయకులు pawan kalyan గారే కాదు, ఆయన పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు కూడా రాజకీయాలు చేయటం మొదలు పెడితే ఏ రకంగా చేయొచ్చో జస్ట్ ఎగ్జాంపుల్ చూపించారు అంతే. ఇది రాష్ట్రం అంతా కనుక రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినా, పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినా ఏ రకంగా ఉంటుంది అనేది జస్ట్ ఇక్కడ ఇక్కడ ఒక లుక్ వేసి ఆ తర్వాత మనం ఏదన్నా చెయ్యాలి, జనసేనని కాదు అని కానీ, జనసేన బలాన్ని కానీ, లేదంటే కూటమి బలాన్ని ఏ రకంగా అయినా తక్కువ అంచనా వేసే వాళ్ళకి జస్ట్ శాంపుల్గా విశాఖపట్నం అలాగే తిరుపతి లాంటి ఏరియాస్ని కనుక చూసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాళ్ళని కదిలించే పని చేయాలి. సో ఏదేమైనా సరే జనసేన పార్టీ మొట్టమొదటి డిప్యూటీ మేయర్ విశాఖపట్నానికి ఆయన గోవిందరెడ్డి గారికి సంబంధించి నిజంగా కంగ్రాట్స్ చెప్పాలి ఆయనకి. ఆయన మనందరికీ తెలుసు, అక్కడ ఉన్నటువంటి అక్కడ కోనా తాతారావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయనకి సపోర్ట్గా వెళ్ళి ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనా సరే ఇది ఒక మంచి విజయంగా చూడొచ్చు. deputy cm pawan kalyan గారు, డిప్యూటీ మేయర్ గోవిందరెడ్డి గారు విశాఖపట్నానికి, వీళ్ళిద్దరూ కూడా ఈసారి అంటే ఇంకా చాలా ఉన్నాయి అనుకోండి, ఇది జస్ట్ మొదలే కాబట్టి ఇక్కడ నుంచే ఉంటుంది అసలైనటువంటి రసవత్తరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ మొదలవుతున్నటువంటి దా పార్టీకి సంబంధించిన ఉనికి ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉంది. ఈసారి ఎలా ఉండబోతుందో మనం కూడా చూద్దాం.